అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాం. Welcome to our channel Prathi roju vlogs. నేను USHA. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? ఏం లేదండి, ఈ రోజున నేను కొత్త పని వెతుక్కున్నాను. దానికోసం ఉదయం ఆరింటికి వెళ్ళాలి, వచ్చేసరికి పదకొండు అవుతుంది. ఇవాళే ఫస్ట్ డే కావడంతో నేను పొద్దున్నే ఆరింటికి వెళ్ళిపోయానండి. అన్నం రాత్రి కూర ఉంది, అమ్మ పిల్లల్ని అన్నం వండుకోమని చెప్పి నేను పొద్దున్నే వెళ్ళిపోయాను. కానీ మా పిల్లలు అన్నం అయితే వండారు కానీ ఎవ్వరూ తినకుండా వెళ్ళిపోయారండి. మరి ఎందుకు తినలేదు ఏంటంటే, రోజు మా ఇంట్లో ఇదేనండి జరిగేది. నేనంటే ఉంటాను కాబట్టి వాళ్ళు తిన్నా తినకపోయినా వేడివేడి అన్నం కలిపి మొదలు పెడతాను, ఖచ్చితంగా తినాల్సిందే అని. మరి పిల్లలు హడావుడిలో వాళ్ళు తినో తినకో, ఆటో వచ్చేసో టైం అయిపోయో అలా జరిగి వెళ్ళిపోయారు. నేను మధ్యాహ్నం వచ్చి చూసుకున్న తర్వాత అన్నం వండిన అన్నం అంతే ఉందండి, కూర అట్లానే పడుంది. ఎందుకు మనం ఇంత కష్టపడి పని చేసుకునేది పిల్లలకి పెట్టుకోవడం కోసమే కదా. మరి వాళ్ళే తినకపోతే నాకు చాలా కష్టంగా ఉందండి, చాలా బాధపడ్డాను. పనికి వెళ్ళపోయినా బాగుండేది, నా పిల్లలు తినకుండా వెళ్ళారే అని చెప్పి చాలా బాధపడ్డానండి. కానీ నాకు అనిపించింది, ఛ పద్దాకలు ఉండే పనే కదా, పిల్లల కన్నా ఎక్కువ వాళ్ళకి పెట్టుకోపోతే ఎలాగా అని చెప్పి వాళ్ళు వచ్చేసరికి కోడిగుడ్లు వేసి నాకు తెలిసినట్లుగా బిర్యానీ చేశానండి. నార్మల్ రైస్ తోటే, బాస్మతి రైస్ కాదండి, మన ఇంట్లో ఉంటాయి కదా మంచి బియ్యం, వాటితోటి కోడిగుడ్లు బిర్యానీ చేశాను. చాలా బాగా వచ్చిందండి. దీనిలోకి వేరే కూర ఏం అవసరం లేదు. మామూలుగా మనం టమాటాలు అన్ని మసాలాలు వేసి వేయించుకుంటాం కదా, ఉప్పు కారం పసుపు అల్లం పేస్టు అన్నీ వేసానండి. మసాలా దినుసులు అన్నీ వేస్ట్ చేశాను కాబట్టి నేను వండే ప్రాసెస్ తీయలేకపోయాను. అప్పటికి పిల్లలు రాలేదు కదా వీడియో తీయడానికి, అందుకని నేను వండేసరికల్లా పిల్లలు వచ్చేసారు. వాళ్ళ కోసం అదరాభద్రా తాపత్రయపడి పిల్లలకి రాగానే వేడివేడిగా వండి పెట్టాలని నాకు మనసుకి ఎంతో బాధతోటి చేశాను. వాళ్ళు తినిన తర్వాత నాకు చాలా తృప్తిగా ఉందండి. మనం ఇంత కష్టపడి చేసేది ఎవరెవరో ఎన్నెన్నో పనులు చేసి తల్లిదండ్రులు పిల్లలకి పెట్టుకోవడం కోసం పాటు పడుతూ ఉంటారు ప్రతిరోజు మన జీవన లైఫ్ స్టైల్లో. వాళ్ళు తింటే కడుపు నిండిపోయిందండి. నా పిల్లలకి పెట్టుకున్నాను. మా వారు పదకొండింటికి అట్లా వస్తారు కదా, ఇంకా ఆయన కూడా వచ్చిన తర్వాత తిన్నాడండి. వాళ్ళు తింటుంటే మనసుకు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళతో పాటు నేను కూడా నేను కూడా మధ్యాహ్నం ఏం తినలేదండి. వాళ్ళు తినకపోతే ఇంక నాకు ఎలా ఉంటుంది చెప్పండి. ఉదయాన్నే లేచి పనికి వెళ్ళాను కాబట్టి నిద్ర కూడా సరిపోలేదు. రాగానే అంతే నిద్రపోయాను. నాలుగింటికి లేచి అన్నీ గబగబా తయారు చేసుకొని వాళ్ళు వచ్చేసరికల్లా గంటలో వండి పెట్టేశాను పిల్లలకి. అందరం కలిసి ఈరోజు ఇలా అయితే తినేసామండి. ఇందులో కూరేం లేదండి, ఉల్లిపాయ నంచుకొని కోడిగుడ్డు ఉంది కదా అది కలిపి తినేసాము. మొత్తం కూరలాగే ఇంకా కోడిగుడ్డు కూర వండినట్లు అనమాట. ఎగ్ బిర్యానీ నేనైతే అలా అనుకుని చేశాను. పిల్లలు కూడా కొంచెం బిర్యానీ తిన్న ఫీల్ వచ్చిద్దని బాగా వండానండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మేమైతే వండుకొని తిన్నాము. పిల్లలు అన్నారు వారానికి ఒకటి రెండు సార్లు ఇలా చేస్తూ ఉండమ్మా నార్మల్ అన్నం కూర కన్నా అంటే, సరే అమ్మా మీ ఇష్టం వచ్చినట్లే నేను చేస్తాను, బాగా తిందురుగానే అని చెప్పి చెప్పాను. మరి లైక్ ఇవ్వండి. బాయ్.